గవర్నమెంట్ స్కూల్లోనే కదండి చదివింది? మీరు చిన్నప్పటి నుంచి మెరిట్ స్టూడెంటేనా అండి?
మొదటి నుంచి ఇప్పటివరకు కూడా సెకండ్ క్లాస్ స్టూడెంట్.
లవ్ స్టోరీ లాంటి అలాంటి ఏమన్నా క్రష్లు ఏమన్నా ఉన్నాయా?
చదువుకునేటప్పుడు ఉద్యోగం చేశాను.
ఓకే.
చదువు ఒక చిన్న చిన్న రీజన్స్ వల్ల నేను ఆ ఉద్యోగాన్ని కూడా వదులుకున్నాను. అందుకే జర్నలిజంలో అడుగెట్టాను. ఉన్న ఆస్తులు అమ్ముకోవాలి, నాకు ఏ ఆస్తులు లేవు.
లక్ష బెస్ట్ ఫ్రెండ్ ఎవరన్నా ఉన్నారా? నాన్నగారు మీకేమన్నా చనిపోయే ముందు, మరణించబోయే ముందు మీతో ఏమన్నా చెప్పాల్సిన మాటలు ఏమన్నా మీకు ఏమన్నా చెప్పారా?
భవిష్యత్తులో కూడా నా చివరి శ్వాస వరకు కూడా ఆ మాటలు నేను తూచా తప్పకుండా పాటిస్తాను.
స్వచ్చంద ప్రసాద్ అసలు ఇది పేరా?
నేను స్వతహాగా ఇప్పటికి 27 సార్లు రక్తదానం చేయడం జరిగింది వాలంటరీగా.
సో నర్సెస్ ప్రొఫెషన్ అంటే మీకు ఎందుకు అంత ఇష్టం?
ఆమరణ నిరాహార దీక్షని చేసి ఆ పోరాటంలో విజయం సాధించాను.
ఓకే.
అన్న తల్లిలాగా చూసే ఒకే ఒక్కళ్ళు ఎవరు అంటే నర్సు మాత్రమే.
ఓకే.
వాళ్ళ సేవలకు కొలమానం లేదు.
మీరు నర్సింగ్ ప్రొఫెషన్ వల్ల లాభపడ్డారా లేదా నష్టపోయారా?
ఈ రోజుకి ఒక్క పోస్టు రెగ్యులర్ అవ్వలేదు అంటే అది రాష్ట్ర ప్రభుత్వాల చేతకంతనం ఏం కాదు, సాధించుకోవడంలో మన చేతకంతనం. వైద్య శాఖ ఎంత ముఖ్యమో అందులో నర్సింగ్ విభాగం అంతకన్నా ముఖ్యం. బ్యాక్ డోర్ నుంచో సైడ్ డోర్ నుంచో మన హక్కుల్ని మనం సాధించుకోవాలి. నర్సింగ్ అనేది నోబుల్ ప్రొఫెషన్.
ఓకే.
మన అవసరాల కోసమో మన ఆశల కోసమో ఆ ప్రొఫెషన్ ఇంకొకళ్ళకి తాకట్టు పెట్టకూడదు. మనం సాధించుకునే హక్కుల కోసం ఇంకొకళ్ళకి దాసోహం అవ్వకూడదు.
ఓకే.